Mangalagiri Lakshmi నరసింహుడు అంటే మనందరికీ ఎనలేని భక్తి. కోరికలు తీర్చే ఈ పానకాల స్వామికి మహాచరిత్రే ఉంది. ఆయన్ను ఒక్కోసారి దర్శించుకొని పానకం సమర్పిస్తే చాలు, పాపాలు పోయి పుణ్యం కలుగుతుందని, కోరికలు తీరుతాయని ప్రసిద్ధి. అయితే ఈ mangalagiri పానకాల స్వామికి మరో విశిష్టత కూడా ఉంది. ఆయనకు ఎంత పానకం పోయాలనుకుంటామో అందులో సగం తీసుకొని మిగతాది మనకు ఇచ్చేస్తాడు. ఆ ఇచ్చిన ప్రసాదం సాక్షాత్తు ఆ స్వామివారే ఇచ్చారని మహాప్రసాదంగా తీసుకొని వస్తాం. ఇక స్వామివారు ప్రసాదం తీసుకునేటప్పుడు మనిషి గుటకలేసినట్లే ఆయన కూడా గుటకలేసి పానకాన్ని మహా ఇష్టంగా త్రాగుతారు. అయితే భక్తులు స్వామికి ఇచ్చిన పానకం ఎటు వెళ్తుంది? పానకం స్వామి తాగుతున్నారు సరే, అంత పానకం ఎక్కడికి వెళ్తుందనేది ఇప్పటి వరకు మిస్టరీనే. ఇది స్వామివారి మహిమ అనేది మనందరికీ నమ్మకం. అయితే వందలాది ఏళ్ల నుండి స్వామివారు ఇక్కడే కొలువై ఉన్నారు. ఇన్నేళ్ల నుండి పోసిన పానకం ఎక్కడికి వెళ్తుందనేది ఆసక్తికరం. ఇందులో స్వామిని కానీ ఆయన మహిమను కానీ తక్కువ చేయడం కాదు. ఆయన మనందరికీ దేవదేవుడు, కొండపై మన కష్టాలు తీర్చే దేవుడు. కాకపోతే సైన్స్ పరంగా ఏమైనా విశిష్టత ఉందా అని కొంతమంది ప్రశ్నలు లేవనెత్తుతున్నారు. ఇక ఈ ఆలయ చరిత్రకు వస్తే కొన్ని వేల ఏళ్ల క్రితమే పరియాత్ర రాజు కొడుకు హృష్పశృంగికి శారీరక వైకల్యం ఉంది. దీంతో ఆయన తన మనోవేదనను ఎవ్వరికీ చెప్పుకోవాలో అర్థం కాక మదనపడేవాడు. ఒకరోజు దేవదేవునికి కోరుకుంటే తీరుతుందని విష్ణుమూర్తి కోసం ఘోర తపస్సు చేశారు. అలా కొన్ని ఏళ్లు చేశాడు. తన తపస్సు కోసం వైకల్యం కారణంగా ఏనుగు ఆకారంలో మోకరిల్లి విష్ణు నామస్మరణ చేస్తూ తపస్సు చేసేవాడు. అలానే చేస్తూ చేస్తూ పర్వతంలా మారిపోయాడు. పర్వతంగా మారిన అతనిపై నరసింహస్వామి వెలిశాడని ప్రతీతి. అయితే శ్రీ విష్ణువు సుదర్శన చక్రం కూడా mangalagiri గుహలకు వచ్చిందేనని మరో కథ. కృతయుగంలో జరిగిన కథ ప్రకారం సమ్మూచి అనే రాక్షసుడు దేవదేవులను పీడిస్తూ ఉండేవాడు. కొంతమంది మహావిష్ణువులను వేడుకోగా కోపంతో రగిలిపోయి సుదర్శన చక్రం ప్రయోగించాడు. దాని నుండి తప్పించుకునేందుకు ఆ రాక్షసుడు mangalagiriలోని పర్వత గుహల్లో దాచుకుంటాడు. కానీ సుదర్శన చక్రం నుండి తప్పించుకోవడం ఎవరికీ సాధ్యం కాదు. ముల్లోకాలలో ఎక్కడున్నా సరే వదకు గురవ్వాల్సిందే. సమ్మూచి కూడా గుహల్లో దాచుకున్నా కూడా సుదర్శన చక్రం వేటుకి బలవుతాడు. అక్కడకు వచ్చి చచ్చిపడి ఉన్న సమ్మూచిని చూసిన విష్ణువుకు కోపం చల్లారదు. ఆగ్రహంతో ఊగిపోతుంటాడు. ఆయన్ను చూసేందుకు కూడా దేవతలు భయపడతారు.
దాంతో ఆయన్ను చల్లబరచడానికి పానకంను ఇచ్చి చల్లబరిచే ప్రయత్నం చేశారు. అయితే ఆయన పానకం కొంత తీసుకొని కొంత ఇచ్చేయడంతో వాటిని వాళ్ళు కూడా దేవదేవుడి ప్రసాదంగా భావించి తీసుకున్నారు. అప్పటి నుండి పానకం సగం దేవుడు తీసుకొని సగం ఇస్తున్నాడని భక్తుల నమ్మకం. అయితే త్రేతాయుగం నుండి ఆవు నెయ్యి నుండి కలియుగంలో బెల్లం పానకంగా స్వామికి సమర్పిస్తున్నామని చెబుతారు. అప్పటి నుండి కొనసాగుతున్న ఈ పానక సేవ స్వామిని చల్లబరిచేలా చేసి భక్తులను ప్రశాంత మనసుతో దీవిస్తారని చెబుతారు. దీనిని మరోలా కూడా చెబుతారు. ఉగ్రరూపం చల్లార్చేందుకు అందరూ ప్రయత్నించారు. ఆయన కోపం ధాటికి శ్వాస పీల్చి వదిలినా కూడా అగ్నిలా బయటకు గాలి వచ్చి చుట్టూ ఉన్న ప్రాంతం కాలిపోయిందట. దాంతో బ్రహ్మనే దిగి రావాల్సి వచ్చింది. అప్పుడు స్వామివారికి అమృతం ఇచ్చారని దానిని సగం తీసుకొని సగం ఇచ్చారట. అదే సాంప్రదాయం నెయ్యి, పాలు, పెరుగు నుండి ఇప్పుడు బెల్లం పానకం ఇస్తున్నాము. ఇక నమూచిని సంహరించగానే రక్తం ఏరులా పారిందట. అందుకే అక్కడ ఇప్పటికీ రక్తం మరకలు ఉన్నాయనే అదే సరస్సుగా మారి ఎరుపు రంగు పులుముకుందనేది శాస్త్రం. ఆ కారణంగానే గుడి ఎదురుగా ఇల్లు లేకుండా వాగులు ఉన్నాయట. ఇక స్వామిని ఇప్పటికీ దర్శించుకునేందుకు దేవతలు వస్తారని, సాయంత్రం వేళ సామాన్య భక్తులకు దర్శనం ఇవ్వనివ్వరు అని అర్చకులు చెప్తారు. ఇక హేతువాదవులు పానకం ఎక్కడికి వెళ్తుందని అడిగితే మాత్రం కొండ ప్రాంతంలో గంధకం ఉంది కాబట్టి పానకంను పీల్చుకుంటుందని చెప్తారు. అయితే ప్రయోగాలు చేయాలని చూసినా కూడా ఎవ్వరి వల్ల కాలేదు. కొండను తవ్వడానికి ఛాన్సే లేదు. అంత పెద్ద కొండను తవ్వడం సాధ్యం కాని కాదని తేల్చేశారు. కొంతమందైతే కొండ కింద అగ్నిపర్వతం ఉందంటారు. కానీ ఇండియాలో ఎక్కడా అగ్నిపర్వతాలు లేవని సైంటిస్టులు ఏనాడో ప్రకటించారు. ఒకవేళ ఉన్నా లోపల లావా జ్వాలను ఆపడం ఎవ్వరి సాధ్యం కాదు. పైగా అగ్నిపర్వతం ఉన్న ప్రాంతాల్లో వేడిగా ఉంటుంది. భూగర్భ జలాలు కూడా ఉండవు. ఉన్నా కూడా వేడిగా ఉంటాయి. కానీ అలాంటి ఛాన్సే లేదు. పైగా వందల సంవత్సరాల తర్వాతైనా పేలడం తప్పదు. కాకపోతే అగ్నిపర్వతం ఉంది కాబట్టే పానకం ఎంత పోసినా పీల్చుకుంటుందని హేతువాదులు చెబుతున్నదంతా అబద్ధం. అయితే అందరి దృష్టి మళ్ళీ ఫాస్ఫేట్పై పడింది. ఎందుకంటే విజయవాడ పరిసరాలలో అపెటైట్ ఖనిజం ఉంటుంది. అందులో ఫాస్ఫేట్ ఉంటుంది కాబట్టి ఇక్కడ కూడా ఉండే ఛాన్స్ ఉంది. కాబట్టి mangalagiri కొండపై కూడా ఉంటుందని, కొండలో ఉన్న నెర్రల కారణంగా కూడా పానకం జారి పడవచ్చనేది కొంతమంది సైంటిస్టుల మాట.
చుట్టూ ఉన్న కృష్ణా నదితో కూడా కొండకు లింక్ ఉండవచ్చని, అక్కడ నుండి నెరల ద్వారా వచ్చేది ఎక్కడి నుండైనా కిందికి రావచ్చని చెబుతున్నారు. అందుకే నెరల కారణంగా అప్పుడప్పుడు చిన్న ప్రకంపనలు వస్తాయని కూడా అంటుంటారు. కానీ భక్తులు ఇవన్నీ పట్టించుకోరు. స్వామివారు మన హిందూ దేవులు ఎక్కడున్నా కూడా సైన్స్ పేరు చెబుతూ ఏదో ఒకటి చేస్తుంటారని ఫైర్ అవుతున్నారు. మరి ఇంత సైన్స్ ఉంటే చిన్న అన్నం ముద్దో చాక్లెటో కింద పడితే పది నిమిషాలలో ఈగలు దోమలు వచ్చి చేరుతాయి. కానీ mangalagiri గుట్టపై బెల్లం పానకం డ్రమ్ముల కొద్దీ వస్తుందంట. స్వామివారికి నిత్య నైవేద్యంగా పానకం సమర్పిస్తుంటారు. కానీ భూతద్దం పెట్టి వెతికినా కూడా ఎక్కడా కూడా చిన్న ఈగ కనిపించదు. ఇదంతా స్వామివారి మహిమే. పైగా ఇక్కడ నెలవైన దేవుడి మొహం మాత్రమే ఉంటుంది, అది కూడా కవచం కప్పినట్లుగా. ఎందుకంటే ఆయన ఉగ్రరూపం చూసి తట్టుకోలేం. మిగతా నరసింహుడి క్షేత్రాల్లో మొత్తం శరీరం కనిపిస్తుంది. అదే మంగళగిరి నరసింహుడి ప్రత్యేక రూపం.